ఎస్పీ గ్రీవెన్స్ లో కావాలనే తనపై తప్పుడు ఫిర్యాదు చేశారని టీడీపీ రాష్ట్ర నాయకురాలు వాసిరెడ్డి ప్రసన్న రాధిక ఆరోపించారు. బుధవారం గుంటూరు అమరావతి రోడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ టీడీపీలో రాష్ట్ర నాయకురాలుగా ఎదుగుతున్న తనపై గోవింద్ గిరిజ, పెన్నాటి మల్లేశ్వరి, రాయుడు శ్రీలక్ష్మి, నేపాక పద్మ అసత్య ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. వారికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పారు. అవసరం అనుకుంటే దీనిపై విచారణ చేసి నిజ నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. నాపై ఆరోపణలు చేసిన వారే వివాదాస్పదులని వివరించారు. నా పరువుతో వాళ్ళు గేమ్ ఆడుతున్నారని మండిపడ్డారు. మీడియా కూడా వివరణ లేకుండా వార్తలు రాయకూడదని కోరారు.
బాబు ఈనాడు ఈయన రాయుడు శ్రీలక్ష్మి, కన్నాటి పిపి వాసిరెడ్డి ప్రసన్న రాధిక. నేను అంగన్వాడీ డాక్టర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వేరే ఇంకా హ్యూమన్ రైట్స్ లో కూడా నేషనల్ చైర్పర్సన్ గా ఉన్నాను. కానీ నా మీద కొంతమంది మహిళలు అంటే ఓన్లీ నలుగురు అభియోగం చేశారు. ఎస్పీ ఆఫీస్ గ్రీవెన్స్ కి వెళ్ళి ఒక ఆమెను తీసుకెళ్లి ఆమె ద్వారా కేసు పెట్టారు. వీళ్ళు కాదు పెట్టింది, నా పక్కన ఉన్న రాజశ్రీ గారి ద్వారానే పెట్టారు. ఎందుకు పెట్టారంటే నేను చెప్తున్నాను, నేను స్టేట్ లో డైరెక్ట్ గా స్టేట్ లీడర్ అయ్యాను తెలుగుదేశంలో, జిల్లాలో కాకుండా స్టేట్ అయ్యాను కాబట్టి నా మీద రేపు ఏదైనా ముందు ఫ్యూచర్ లో ఏదైనా పదవి వస్తుందేమో అనే ఒక ఇదితో వీళ్ళిద్దరు ఈ ఫోటోలో ఉన్న వాళ్ళిద్దరు సీనియర్స్ అని చెప్పుకుంటున్నారు. కన్నాటి మల్లేశ్వరి, ఈమె వచ్చి నేపాక పద్మ, రాయుడి శ్రీలక్ష్మి, వీళ్ళందరిది ఎంక్వైరీ పెట్టండి. ఈమె దగ్గర ఉన్న చెక్కు నోటుల్ని ఈమెకి ఇచ్చింది. ఈమె నాలుగు లక్షలు వసూలు అవ్వలేదని ఈమె బలవంతం చేసి రెండు చెక్కులు తీసుకున్న మాట వాస్తవం నా దగ్గర. ఈ వీటిని పెట్టుకొని వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారు. ముప్పై ఐదు లక్షలని ఏం చెబుతుంది, ఈమెకు నేను రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. బురద చల్లటానికి ముందుకొచ్చింది ఈమె. ఈమె వాళ్ళందరికీ సపోర్ట్ అన్నమాట వీళ్ళందరికీ. ఈమె వీళ్ళ వదిన, ఈమెకి ఈమె వదిన. మీ నలుగురు మీద మీరు ఎంక్వైరీ పెట్టండి. నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను, మీరు మీరు నాయకుల దగ్గరికి వచ్చి వీళ్ళు అన్ని ఆఫీసులకు తిరిగి చెప్తుంటే మీరు నిజానిజాలు ఏంటనేది మీరు తేల్చండి. వీళ్ళందరి దగ్గర మేము వెళ్ళి చెప్తాము, మీ పొరుగు తీస్తామని చెప్పి మరీ వస్తున్నారు. నేను కానీ కామ్గా ఉన్నాను, కానీ ఇప్పుడు తట్టుకోని స్టేజ్ లో నా కుటుంబాన్ని నా పిల్లల్ని బయటకు లాగుతున్నారు కాబట్టి తట్టుకోని టైంలో నేను బయటకు వచ్చి ఈ నిజానిజాలు చెప్తున్నాను. మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టండి ఈ నలుగురి మీద. ఈమెం చేస్తుంది, ఈమెం చేస్తుంది? అడపా బజార్లో ఈమెకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు అన్ని ఎంక్వైరీ తీయండి. అడపా బజార్లో ఈమె అడపా బజార్లో ఈ మూడు కోట్లకి జనాల దగ్గర ఆధార్ కార్డులు ఇచ్చి డబ్బులు వసూలు చేసింది మల్లేశ్వరి. ఆ ఈమె ఎంక్వైరీ తీయండి. ఈమెది పది రూపాయలు వడ్డీ గోవింద గిరిజ, ఈమె ఎంక్వైరీ చేయండి. ఈమెకి నేనేమి ఇవ్వవసరం లేదు, ప్రూఫ్లతో సహా నా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, నేను ఇవ్వాల్సిన డబ్బులు కూడా మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళింది. ఏది రెండు లక్షలకి నేనేమి ఇవ్వక్కర్లేదు. ఈమె వచ్చి నేపాక పద్మ, మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు పార్టీ పదవి ఇప్పిస్తానని నా దగ్గర తీసుకొని అంగన్వాడీ డాక్టర్ స్టేట్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇప్పించింది ఈమె. ఈ మనక మూలక సత్యవాణి, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు ఉన్న కాగితాలను వీళ్ళందరూ పంచుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఐదు లక్షలకి ఉన్న కాగితాలని, ఈమె నాలుగు లక్షలు ఉన్న బట్టల డబ్బులు నాకు సంబంధమే లేదు. ఆ బట్టల డబ్బులు వేరే వాళ్ళు ఇవ్వాల్సింది నన్ను ప్రెజర్ చేసి నా దగ్గర తీసుకుంది. వాళ్ళు ఇవ్వకపోయేసరికి అడ్డం ఉన్నానని. అది ఒక్కటే తప్పితే కోట్లు అప్పులు ఇబ్బందులు నాకేమి లేవు దేవుడి దయ వల్ల. మీరందరూ ఎంక్వైరీ పెట్టండి. నేను బయటకు వచ్చి కూడా మంచి కార్యక్రమాలు ఎన్నో చేశాను. మీరు నెహ్రూ నగర్ కానీ, బుచ్చయ్య తోట కానీ, గార్డెన్స్ కానీ, రాజేందర్ నగర్ కానీ ఎక్కడికైనా వెళ్ళి నా పేరు మీద ఎంక్వైరీ తీయండి. నేను చాలా కేసులు చేశాను ఈ మధ్యలో. తెనాలిలో చేశాను, బుడంపాడులో చేశాను, విజయవాడలో చేశాను, అన్ని చోట్ల నేను ప్రతిదీ నేను చేసినవి అన్ని నేను మీకు ఇస్తాను కావాలంటే. నేను ఎదుగుతాను అన్న ఒక భయంతో నిన్నగాక మొన్న వచ్చిందని సీనియర్స్ వీళ్ళిద్దరిని పెట్టి వెనక ఉన్న seniors TDP.
Fake news factory అధినేత మంత్రి నారా లోకేష్ అని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. రాజకీయాల్లో సంస్కారహీనంగా లోకేష్ వ్యవహరిస్తున్నారని నిప్పులు చెరిగారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తల్లి విజయమ్మ పైన అసత్య ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ పెట్టి జూనియర్ ఎన్టీఆర్ కుటుంబం పైన విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. భవిష్యత్తులో తనకి పోటీ వస్తాడనే ఉద్దేశంతోనే జూనియర్ ఎన్టీఆర్ పైన విమర్శలు చేస్తున్నారని చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే లోకేష్ భయపడుతున్నారని వ్యాఖ్యానించారు. హద్దులు మీరి వైఎస్ఆర్ కుటుంబంపై మరోసారి విమర్శలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అంబటి హెచ్చరించారు. అదేవిధంగా రాష్ట్రంలో యూరియా కొరత తీర్చాలంటూ ఈ నెల తొమ్మిదో తేదీన ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్నట్లు పార్టీ జిల్లా పరిశీలకుడు పోతిన మహేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ఈ రాష్ట్రానికి మంత్రిగా చేశారు. మొదటి నిలబడంగానే ఓడిపోయాడు. ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యి కొంతకాలం మంత్రిగా వెలగబెట్టాడు. ఆయన మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి గెలుపొందాడు. ఒక సంస్కారహీనంగా మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ట్వీట్ చేస్తున్నాడు. దానితో పాటు ఆయనకున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఉందో దాని ద్వారా ఎడిట్ చేసినటువంటి వీడియోలను ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని వ్యక్తిత్వ హననం చేయాలనేటువంటి పద్ధతుల్లో కావాలని పనిగట్టుకొని నారా లోకేష్ గారు చేయటం అనేది సమంజసం కాదని, సంస్కారహీనమని హెచ్చరించాలనేటువంటి భావనతో నేనున్నాను. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే కోకొల్లలుగా కథలున్నాయి. ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అక్కడ నివాళులు అర్పించే కార్యక్రమంలో ఎడిట్ చేసినటువంటి వీడియోని వీడియోని విజయమ్మ గారిని లెక్క చేయలేదు, విజయమ్మ గారిని అసలు పలకరించలేదు అనేటటువంటి మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా బురదలాలనేటువంటి ఒక విష ప్రయత్నాన్ని నారా లోకేష్ గారు చేస్తున్నారు. అసలు నీ సంస్కారం ఏంటని అడుగుతా ఉన్నా. అసలు నువ్వు ఎలా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నావో?
రైతులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి వారి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. యూరియా దొరకట్లేదని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదని, ఈ క్రాప్ నమోదు చేయలేదని, అదేవిధంగా పంటల బీమా చెల్లించలేదని. మరో పక్కన చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా సకాలంలో వర్షాలు పడక, మరి పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షాలు పడడం వలన పత్తికి విపరీతంగా తెగులు వస్తూ ఉంది, జొన్న విపరీతంగా తెగులు వస్తూ ఉంది. ఈ పంటలన్నీ కూడా నష్టపోయి రైతులు లబోదిబోం అనేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చూడండి, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏ రైతైనా సరే ఆనందంగా ఉన్నారా? గిట్టుబాటు ధర అందుబాటులోకి వస్తూ ఉందా? ఎందుకు ఇలా జరుగుతూ ఉందంటే కూటమి ప్రభుత్వం దళారీ వ్యవస్థని ప్రోత్సహిస్తూ ఉంది, రైతు వ్యతిరేక చర్యలకి పాల్పడుతూ ఉంది. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సున్నా వడ్డీకి రుణాలు ఇచ్చారు, ఈ క్రాప్ నమోదు చేశారు, ప్రభుత్వమే పంటల బీమా చెల్లించింది, ఉచిత బోర్లు వేశారు, రైతు భరోసా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గుంటూరులో ఎనిమిదవ డివిజన్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడు రాంబాబు నాయక్, జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షుడు Mamidi Ramarao, Kalyan Chakravarthy, T D P division president Apparao, Madamanchi Srinivasarao, Dasari Venkateswararao, Pasupuleti Srinivasarao, Ramesh తదితరులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సినీ రాజకీయ రంగంలో విశేష ప్రేక్షాధారణ పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పారు. డిప్యూటీ సీఎం గా సమర్థవంతంగా పరిపాలన అందిస్తున్నారని వారు వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఊరు వాడ రాష్ట్రం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చేసుకోవడం ఇది ఒక అదృష్టంగా చేసుకోవాలి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హౌసింగ్ బోర్డు కాలనీలో మరి మామిడి రామారావు గారి ఆధ్వర్యంలో మేము చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మా అధినేత తన పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి ఇలాంటి బర్త్డే కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మరెన్నో చేసుకుని ఆయుష్ ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ అతను ఒక మంచి గొప్ప స్థాయికి రావాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేసే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈరోజు జనాల్లో అంచెలంచెలుగా వెళ్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏర్పాటు చేసి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఏర్పాటు ఏర్పడ్డాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ వెన్ను చూపని వీరుడులాగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి రెండు వేల పద్నాలుగులో మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏర్పాటు చేసే క్రమంలో చాలా మంది మరి పార్టీ నిలబడుతుందా లేదా అనుకున్నారు. కానీ ఎక్కడ తన కళ్ళల్లో కానీ తన ముఖవాక్చతుర్యంలో కానీ భయం లేకుండా మరి పార్టీని ముందుకు నడిపిస్తూ వెళ్తున్నారు.
ఎనిమిదో డివిజన్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆయన బర్త్డే చేయడానికి కారణం ఏంటంటే, ఆయన వచ్చింది ఆల్రెడీ అయిపోయిన తరం కోసం కాదు, రాబోయే తరం కోసం వచ్చారు. ఆయన ఇంకొక పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే వచ్చే తరం బాగుండిద్ది, మా పిల్లలు బాగుంటారు, మేము మేము బాగుంటాం. ముందు మేము మా పెద్దవాళ్ళు మా ఫాదర్ ఏజ్కి వచ్చేసరికి మేము బాగుంటాము. ఆయన ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా, ఆయన ఇంకా రాజకీయాల్లోనే ఉంటే మేము బాగుంటాము, రాష్ట్రం బాగుండిద్ది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు బాగుంటాయి. ఈ మురికి రాజకీయం అనేది పోయి కొత్త రకం రాజకీయం వచ్చిందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన గుంటూరులో ఇరవై ఎనిమిదవ డివిజన్ జనసేన పార్టీ, నేను ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా చూస్తున్నాను. అందరూ కూడా చక్కగా మంచిగా అందరికీ నీళ్ళు వస్తున్నాయా లేదా, పారిశుద్ధ్యం బాగుంటుందా లేదా, టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ప్రతి విషయం కూడా మేము కలిసిమెలిసిపోతూ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమానికి ఎంతో చక్కగా ముందుకెళ్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఈరోజు ఎంతో వైభవంగా మా ఇరవై ఎనిమిదో డివిజన్లో జరిగింది. ఈ కార్యక్రమం, ఈ పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఇంకా మంచి పనులు చేసి జనంలోకి వెళ్ళిపోయి ప్రతి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనపడుతుంది. రాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి
సేవా సదన్ వ్యవస్థాపక అధ్యక్షులు మిరియాల గోపీకుమార్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం పురస్కరించుకుని గుంటూరులోని అన్నదాన సమాజ ఆడిటోరియంలో సేవా సదన్ సభ్యులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గుంటూరు నగరంలోని ప్రముఖ గాయకులతో పవన్ చిరు సాంగ్స్ తో ఈవెంట్ నిర్వహించి హోరెత్తించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదినోత్సవ వేడుక సభలో జనసేన సీనియర్ నేత పొన్నూరు మాజీ శాసనసభ్యులు కిలారి రోసయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
శుభ జన్మదినోత్సవ వేడుకలు వారు ఆధ్వర్యంలో చేయటం చాలా సంతోషంగా ఉంది. మిరియాల ప్రసాద్ గారు, మిరియాల గోపి గారు, అదేవిధంగా వాళ్ళు మిత్ర బృందం వాళ్ళ యొక్క ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాతో పాటు పెద్దలు గౌరవనీయులు చందు సాంబశివరావు గారు, అలాగే పుత్తూరు రంగారావు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసిన మరి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరి సింగర్స్ అందరికీ, ఇక్కడ వచ్చేసిన ప్రేక్షకులందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి రాష్ట్రం మొత్తం కూడా. గుంటూరులో మేము పొద్దున్న తొమ్మిదింటికి మొదలుపెట్టి ఇప్పుడు దాకా ఇంకా తిరుగుతానే ఉన్నాం కంటిన్యూషన్గా. అటు పొన్నూరులో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ముందుగా సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏంటంటే మన రాష్ట్రంలో మీరు అందరూ కూడా గమనించే ఉంటారు. చిరంజీవి గారు ఏదైతే అప్పుడు రాజకీయాలకు వచ్చారో ఆ రాజకీయాలకు రాకముందు బ్లడ్ బ్యాంక్
రోసి గారు, అలానే చందు సాంబశివరావు గారికి, తదితర పెద్దలు జాస్తి వీరాంజనేయ గారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అన్నదాన సమాజంలో ఈ ఆడిటోరియం అసలు కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా మొత్తం అన్ని పైన ట్రస్సులు కానీ అన్ని ఐరన్ అంతా ఇచ్చింది అన్నయ్య. సభాముఖంగా చెప్తున్నా, ఈ మొత్తం ఇది మొత్తం డొనేట్ చేసింది అన్నయ్య ఆ రోజు రెండు వేల ఎనిమిదిలో జరిగింది. నేను ఎప్పటి నుంచి చెప్తా ఉన్నా, ఈరోజు అవకాశం వచ్చింది. మన చందు సాంబశివరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సేవా సదన్ ఆధ్వర్యంలో పెద్దలు గోపికుమార్ గారి ఆధ్వర్యంలో మన ప్రీతం నాయకుడు deputy C M power star Pawan Kalyan గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ కిలారి రోశయ్య గారు, అలాగే పెద్దలు పుత్తూరు రంగారావు గారు, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి బాబురావు గారు, గాంధీ గారు, జాస్ వీరాంజనేయులు గారు, సింగర్స్ అందరూ మహిళలు, అలాగే మీరందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మా వీర మహిళలు కూడా ఉన్నారు. పాకనాటి పాకనాటి రమాదేవి గారు, మల్లిక గారు, అందరూ అందరికీ పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి పర్సనాలిటీ. అధికారం ఉన్నా లేకపోయినా ఒక లీడర్ ఎలా ఉండాలి, లీడర్షిప్ ఎలా ఉండాలి అనే అంశాన్ని గత
దుగ్గిరాల రాయుడుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద మంగళవారం రాత్రి మెగా పవర్ యూత్ ఆధ్వర్యంలో జనసేన అధినేత డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాజా భాస్కర్రావు, చుండూరు బాలాజీ గుప్తా, చదలవాడ గణేష్, తొలిమెల్లి సాంబయ్య, ముల్లపూడి కృష్ణ, జ్యోతి, మురళి, మీరావళి, పవన్ కళ్యాణ్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలాజీ గుప్తా మాట్లాడారు.
ఇటు పెట్టు ఇక్కడ ఇంకేం అసలు అని ఎట పెడితే అంతే.
ముందుకురా. ఈరోజు దుగ్గిరాల గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు వేడుకలు గ్రాండ్గా జరుగుతున్నాయి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
కనుక ఈ జన్మదిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి దుగ్గిరాల మెగా పవర్ యూత్ తరఫున ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అర్వారస్యేన ప్రతించామృతం సమృతోపస్థానం వరసిద్ధి వినాయక స్వామి నమః.
అంతేకాకుండా ఆయన ముందు ముందు ఇంకెన్నో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడ ఇవాళ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చిత్రాన్న క్షీరాన్న మధు పదార్థ నివేదయామి. చూపించమ్మా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
ఈ కార్యక్రమంలో దుగ్గిరాల మెగా పవర్ యూత్ సంబంధించి కార్యక్రమంలో అందరూ యూత్ అంతా పాల్గొన్నారు.
మధ్య మధ్యే పానీయం సమర్పయామి అంతే.
ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినటువంటి అందరికీ, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మూత పెట్టేసి మంగళహారతి.
దుగ్గిరాల డాక్టర్స్ కాలనీలో గత పదిహేను సంవత్సరాలుగా వినాయకుని ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు. దీనిలోని భాగంగా చివరి రోజు బుధవారం స్వామివారి నిమజ్జనం కార్యక్రమం సందర్భంగా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అసోసియేటెడ్ విద్యుత్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పరస వెంకటేశ్వరరావు హాజరయ్యారు. తొలుత స్వామివారికి టెంకాయలను కొట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నదానాన్ని ప్రారంభించి వడ్డన కార్యక్రమం చేశారు. మొత్తం ఆరు వందల మందికి అన్నదానం నిర్వహించారు. సాయంత్రం స్వామివారికి డప్పుల నడుమ ఊరేగింపు నిర్వహించి నిమజ్జన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పడిమి ముక్కల రమేష్ బాబు, పమిడి ముక్కల రామకృష్ణ, తెల్లమేకల వెంకటేశ్వరరావు, ఉదయగిరి శ్రీనివాసరావు, బుజ్జి, గోపి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడారు.
గత పదిహేను సంవత్సరాలు మరి విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి ఎనిమిది రోజుల నుంచి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వర్తించుకుని ఈరోజు మరి ఐదు వందల నుంచి ఆరు వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి పదిహేను సంవత్సరాలుగా మరి ఇదే విధంగా చక్కగా మరి ఏర్పాటు చేసి మరి గ్రామంలో కూడా ఈ డాక్టర్స్ కాలనీలో చేసే కార్యక్రమానికి గ్రామస్తుల మన్ననలు కూడా ఈ కమిటీ సభ్యులు పొందుతూ ఉన్నారు. ఏమైనప్పటికీ ఈ విఘ్నేశ్వరుణ్ణి మరి పూజించుకోవటం అంటే మరి మనం ఏ కార్యక్రమం తలపెట్టినా ప్రప్రథమంగా మరి గణేష్ని పూజించుకుంటా ఉంటాం. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు జరగకోకుండా చక్కగా ప్రశాంతంగా ఆ కార్యక్రమాలు జరగాలని, నిర్విఘ్నంగా జరగాలని చెప్పి ఆయన పూజించుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ మరి ఇంత సంతోషంగా మరి పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకుని మరి ప్రసాదాలు మరి పంచుకోవటం ఈ ఎనిమిది రోజుల నుంచి మరి ఈరోజు మరి ఆయన సాయంత్రం ఈ భోజన కార్యక్రమాలు మరి గణేష్ని అన్న సంతర్పణ కార్యక్రమం పూర్తయిన తర్వాత మరి ఆయన్ని పెద్ద ఎత్తున వీరంతా కలిసి ఊరేగింపుగా తీసుకెళ్లి మరి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనటం సంతోషించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే మరి ఈ గ్రామాల్లో కానీ కుటుంబాల్లో కానీ ఎలాంటి విఘ్నాలు లేకోకుండా తొలగిపోతాయని మరి ప్రతీకి విఘ్నేశ్వరుడు అంటే.
ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఈ పదిహేనవ సంవత్సరమే కాకోకుండా ఇలా ముందు ముందు కూడా అనేక సంవత్సరాలు ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి, అలాగే ఈ కార్య
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.